సమ్మర్ సీజన్ అయిపోయినా కూడా ఎండ మాత్రం సమ్మర్ సీజన్ కంటే ఎక్కువగానే ఉందండి. మరి అలాంటి టైంలో మనం సన్ స్క్రీన్ వాడుతూ ఉండాలి కదా. మరి నేనైతే ఇక్కడ డాక్టర్ స్మితస్ వాళ్ళది ceramide vitamin C sunscreen spa 50++++ వాడుతున్నానండి. ఇందులో 1% ceramide complex, 2% vitamin C complex, 1% hyaluronic acid, mineral organic ఫిల్టర్తో ఉంటుందండి. నేను ఇది 30 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పటికే 3 ట్యూబ్స్ వాడానండి. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. మరి మీకు కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ పంపించేస్తాను. దీని కాస్ట్ వచ్చేసి 300 పడుతుందండి. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను డాక్టర్ స్మితస్ వాళ్ళది neem and salicylic acid face wash వాడుతున్నానండి. ఇందులో వచ్చేసి 2% salicylic acid, 1% neem extra ఉంటుందండి. ఇది కూడా నాకు చాలా బాగా యూజ్ అయిందనమాట. నేను సమ్మర్ మొత్తం ఇదే వాడాను. ఇది కూడా 3 ట్యూబ్ వరకు నేను వాడానండి. బాగుంది ఇది కూడా. ఇది కాస్ట్ వచ్చేసి 349 పడుతుందండి. మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ పంపించేస్తాను.